Praise the Lord, hallelujah. చాలాసార్లు మన జీవితంలో మన పరిస్థితులను బట్టి, జరగనటువంటి విషయాలను బట్టి, ఇంక మా జీవితంలో ఇది సాధ్యం కాదు అని ఒక బంధించబడిపోయిన పరిస్థితిలో ఉన్నాము అనుకుంటూ ఏడుస్తూ దుఃఖపడుతూ ఉంటాం. ఇక నా జీవితం అంతా కూడా ఏడవటమే పని అని అనుకుంటూ చాలాసార్లు కృంగిపోతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఇశ్రాయేలీల ప్రజల్ని బంధించబడినటువంటి చెర నుండి విడిపించి వారి నోటి నిండా నవ్వుంచాడు అని. అబ్రహాము, శారా జీవితాల్ని చూస్తే ఇక వారి జీవితంలో ఎంత ఆస్తిపాస్తులు కలిగి ఉన్నా పిల్లలు లేని కారణాన్ని బట్టి వారి హృదయంలో ఎక్కువ బాధ ప్రతిరోజు అనుభవించారు. ఇక అదెప్పటికీ సాధ్యము కాదు అనుకొని బాధపడ్డారు. కానీ దేవుడు తన మాటల ద్వారా వారిని ధైర్యపరిచి నిర్ణయకాలంలో వాటిని నెరవేర్చి ఒక చక్కని కుమారుణ్ణిచ్చి వారికి నవ్వు కలగచేశాడు. మనం ఆరాధించే దేవుడు నవ్వు కలగచేసే దేవుడు. దుఃఖపడకండి, మన నోటి నిండా దేవుడు నవ్వుంచుతాడు. మనకి సాధ్యం కానివి ఆయనకి అన్నీ సాధ్యమే కదా. ఆమెన్.